హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకోవడానికి సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ సైటు వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఈ సైటు తక్కువ ధరలో ఉంది కాబట్టి ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కావాలి అనేసి అంటే, ఈ ఏరియాలో కొనుక్కోవాలి అంటే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ సైట్ గల ఓనరే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు. మరి ముఖ్యంగా ఎటువంటి థర్డ్ పార్టీ అంటే ఎటువంటి థర్డ్ పార్టీ అంటే మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి. మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా సరే ఈ వీడియో మొత్తం చూసి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే అప్పుడు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదిస్తే డైరెక్ట్ ఓనరే ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఈ సైట్ ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు. దీనికి కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు వెడల్పు, అలాగే పొడవు వచ్చేసరికి యాభై నాలుగు, నూట తొంభై ఎనిమిది గజాలు. ముప్పై మూడు ఇంటూ యాభై నాలుగు నూట తొంభై ఎనిమిది గజాల సైట్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది ఎక్కడ ఉందంటే మన కా కాకినాడ తూరంగి ఉన్నది కదా ఫ్రెండ్స్, తూరంగి డీమార్ట్ ఉన్నది కదా, డీమార్ట్ నుంచి కొంచెం అదే రోడ్లో, అదే బైపాస్ రోడ్లో కొంచెం ఎదరికి వెళ్తే కుసుమ సత్య అనేసి ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఆ ఫంక్షన్ హాల్ ఆపోజిట్ లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక కమర్షియల్ సైట్ ఉంటుంది, దాని వెనకాల ఈ సైట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అందుకనేసి ఫేసింగ్ వచ్చేసరికి ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైట్ అనేసి నేను చెప్తున్నాను. ఇది వెస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. మంచి ఇల్లు కట్టుకోవచ్చు. కొలతలు కూడా బాగున్నాయి కాబట్టి కొలతలు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ముప్పై మూడు ఇంటూ యాభై నాలుగు నూట తొంభై ఎనిమిది గజాలు. ఈ నూట తొంభై ఎనిమిది గజాల్లో మీ సొంత ఇంటి కల సంతోషంగా నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ఫేసింగ్ ఉన్న సైటు, మంచి కొలతలు ఉన్న సైటు, అందులోని ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఇది కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కమిషన్ కూడా ఎవరికి ఏమైనా అవసరం లేదు. ఏ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, దీనికి ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి మాత్రం మరి ముఖ్యంగా గమనించండి, కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలే చెప్తున్నారు ఫ్రెండ్స్. కేవలం పదహారు వేల ఐదు వందల రూపాయలే చెప్తున్నారు. అందులో కూడా రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. ఎంతో కొంత రేటు మాత్రం ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఎంతో కొంత రేటు మాత్రం ఖచ్చితంగా తగ్గుతారు. ఇది తూరంగి కుసుమ సత్య అనే ఫంక్షన్ హాల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఉన్న సైటు, అంటే బాగా ప్రైమ్ లొకేషన్. మంచి ఇల్లు తూరంగిలో కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఏకైక సైట్.